భారతీయ వేద సంస్కృతి, భారతీయ సంస్కృతి, భారతీయ ఆత్మ, భారతీయ సాహిత్యం, భారతీయ సంబంధమైన దైవభక్తి మార్గంలో మనకి ఆకార సంబంధమైనటువంటి విధానం అర్చన ఉంది, నిరాకారత్వం ఉంది. నిరంజన నిరాకారత్వంలో సమాధి, మరి మెడిటేషన్ ఇవన్నీ చేస్తూ వాళ్ళు దైవాన్ని కనుక్కుంటున్నాము, దైవాన్ని స్మరించుకుంటాం అంటున్నారు. ఆకారత్వంలోనేమో మనం ఒక విగ్రహాన్ని పెట్టుకుని వారిని చూస్తూ ఆయన మనసులోకి యొక్క భగవంతుని తెచ్చుకోవడం అవుతుంది, అంటే ఏకాగ్రత కోసం. అంటే ఇక్కడ వీళ్ళు ఏమంటారంటే కొంతమంది, మీకు చాలా దేవుళ్ళు ఉన్నారండి, వాళ్ళ పేర్లు ఉన్నాయి, మాకు ఒక్కటే భగవంతుడు అంటారు. ఉదాహరణకి అల్లా అంటారు. అల్లా అంటే భగవంతుడు, వారి భాషలో భగవంతుడు. భగవంతుడు ఏ మతంలో భగవంతుడే. అయితే మన దాంట్లో మరి రామ, కృష్ణ, వెంకటేశ్వర ఇవన్నీ ఉన్నాయి కదా అని కొంతమంది అడిగిన వారు ఉన్నారు. అంటే రామ అంటే అదేమిటంటే ఒక సింబల్ పెట్టుకున్నాం, మనసుందు రమించేవాడా, మనసుందు ఇష్టమైనటువంటి వాడా, మనసు ఇష్టపడి కోరుకునేవాడా అని ఒక గుర్తు. కృష్ణ అంటే కూడా అంతే, ఒక మంచి చక్కని పరిపూర్ణత ఇచ్చేటువంటి వాడు, పరిపూర్ణ ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు, మానసికమైన ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు, ఆనందాన్ని నింపేవాడు మనసుల్లో. అట్లా వెంకటేశ్వర, వెంకట కటకట ఇతి అని, వెంకట ఇతి అంటే పాపాలను నాశనం చేసేటువంటి వాడు. కలియుగంలో ఆయన వచ్చి నిలబడ్డాడు. అక్కడ కలియుగంలో అనేక ఘోరమైన పాపాలు వస్తూ ఉంటాయి. ఆ పాపులందరినీ కూడా నేను శిక్షించి నా యొక్క విధానాన్ని చూపెడతానని చెప్పి ఆయన వచ్చి నిలబడి అక్కడ బాధ్యత తీసుకున్నారు కలియుగ దైవం వెంకటేశ్వర ప్రభు. కాబట్టి ఇలా ఉండి అంటే మనం ఒక ఈ ఎత్తు అయినా, ఆ లావైనా, ఆ పొడుగాటైనా, ఆ తెల్లటైనా, ఈ నల్లటైనా ఎలా గుర్తు పెట్టుకున్నామో భగవంతుని కూడా అలా ఒక సింబాలిజంగా మనం పెట్టుకున్నాం అన్నమాట. అంటే మనం అంతా మనం ఏర్పాటు చేసుకుంది కాదు ఇది. మరి అనాది నుంచి రామావతారం, కృష్ణావతారం ఇవే ఎందుకు మిగిలిన ఎంతమంది మహారాజులు, ఎంతమంది గురువులు వచ్చి వెళ్ళిపోయారు. కాబట్టి ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు అంటే ఒక సప్త ఋషులు, కొంతమంది ఋషులు వాళ్ళు మరి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి భగవంతుని తెలుసుకోవడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు తెలుసుకుని మనకు చెప్పి స్టాంప్ వేసి చెల్లారు, భగవంతుడు అంటే ఇలా వస్తాడు. ఆ భగవంతుడికి ఆ ఋషులకి ఒక కాంట్రాక్ట్ ఒప్పందం కుదిరింది. ఏంటంటే మనుషులకి అర్థం కావాలన్నా నువ్వు ఇలా రావాలి స్వామి అంటే ఎలా రావాలి అని వాళ్ళకి చూపించిన తర్వాత ఆ రూపాన్ని మనం తెచ్చుకున్నాం. అందుకనే ఆ రూపం ఎలా ఉంది అంటే ఆ ఋషులు ఎలా ఉన్నారో ఆ ఋషుల రూపంలో ఆయన వచ్చాడు. అది కాకపోతే చేతుల్లో ఆయుధాలు ఉన్నాయి, ఎందుకంటే మానవ కోటిని జీవకోటిని రక్షించడానికి ఆయన వచ్చాడు. అంటే సప్త ఋషులందరూ కూడా స్టాంపులు వేసి ఇచ్చిన భగవంతుని మనం ఆరాధిస్తున్నాం. ఏ ఏ మరి మనుషులందరిలోనూ భగవంతుడు ఉన్నాడు, కానీ అందరు మనుషులు భగవంతుడు అంటామా? భగవంతుడు కొన్ని రూపాలు పెట్టుకున్నాం, కొన్ని తత్వాలు పెట్టుకున్నాం. కాబట్టి ఎవరో ఎల్లయ్య గారిని పుల్లయ్య గారిని కాకుండా రాముడు కృష్ణుని ఎందుకంటున్నామంటే ఋషులు వాళ్ళు స్టాంప్ వేసి వాళ్ళు కనుక్కొని వీడు వచ్చినవాడు భగవంతు రూపము అని వాళ్ళు తేల్చి, వాళ్ళు ఆ సంబంధమైన లిటరేచర్ చూపించి, వాళ్ళు మనసు ద్వారా గ్రహించి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి చెప్పి వెళ్ళారు. వాళ్ళు స్టాంప్ వేసిన తర్వాత కరెక్ట్ అయింది ఇప్పుడు. కాబట్టి భగవంతుణ్ణి మనం ఋషుల ద్వారా తెలుసుకున్నాము.